Don't forget to like, subscribe and share the videos.
వివిధ పబ్లిక్ సెక్టర్లో పనిచేస్తున్న నాయకులందరూ కూడా, పెద్ద పెద్ద పెద్దలందరూ కూడా ఇక్కడ ఉన్నారు, స్టీల్ ప్లాంట్ తో సహా అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు మేము వాకింగ్ చేస్తున్నప్పుడు కొద్దిమంది సీనియర్ సిటిజన్లు ఉండేవారు ఈ మధ్య వరకు కూడా. అందులో ఒక ఆయన రమేష్ అని ఒక ఆయన ఉన్నారు. ఆయనకి యాభై ఎనిమిది ఉండే, యాభై ఎనిమిదిన్నర. ఇంకో సంవత్సరం అయితే మేము వాకింగ్ చేస్తాం, ట్రైన్లు వెళ్తూ ఉండేది, రిజర్వేషన్ నీకు రిజర్వేషన్ వస్తుంది, రిజర్వేషన్ వస్తుంది, నువ్వు సీనియర్ సీనియర్ సిటిజన్ అవ్వాలని చెప్పేసి ఒక ఆయన కవించేవాడు. ఈయన అరవైకి వచ్చాడు, ఆ రిజర్వేషన్ దొబ్బేసింది. రైల్వే రిజర్వేషన్ లేదు ఇప్పుడు. ఏమైనా నువ్వు సీనియర్ సిటిజన్ అన్నావు, రిజర్వేషన్ అక్కడ పోయింది అని చెప్పాను. అది పరిస్థితి రిజర్వేషన్ సంబంధించి. పెన్షన్ సంబంధించి మూడవ పదవి విరమణ సదుపాయంగా పెన్షన్ కావాలని గొడవ మొదలుపెట్టి ఈపీఎస్ నైన్టీ ఫైవ్ జి వెంకటస్వామి గారు, అంటే గుడిసె వెంకటస్వామి గారు చాలా పాపులర్ ఆయన. ఆయన ఆ పోర్ట్ సామూహిక కళ మీద పగలగొట్టేశారు. అక్కడ సిఐటి గుర్తింపు మీద steel plant, ship yard, B H P అన్ని పోయి అక్కడ గొడవకి వెళ్తే సబ్బవారి గారు చొక్కా వెనక్కి లాక్కుని కొట్టడానికి వచ్చాడు మా మీదకి. ఈ మధ్య ఆయన చనిపోక ముందు ఒక ఐదేళ్ల క్రితం ఆయన ఇంటికి వెళ్ళాం. మళ్ళీ ఏదో విషయం స్టీల్ ప్లాంట్ విషయం మీద పోతే మా రాజశేఖర్ గారు ఆయన వెళ్తే, ఏమండి మీరు చొక్కా మడత పెట్టి వెనక్కి లాక్కుని మా మీద దూకే సామూహిక కళ పైనుంచి ఈపీఎస్ నైన్టీ ఫైవ్ రానిట్లేదు మీరు కమ్యూనిస్ట్ వాళ్ళు, వచ్చిన తర్వాత మార్పులు జరుగుతాయి అన్నారు. మీలో మార్పులు జరిగింది, మీరు చాలా పార్టీలు మారారు, మీరు ఎమ్మెల్యే ఎంపీలు అయిపోయారు, పార్టీలు మారారు, ఏం మారింది సార్ అని అడిగారు ఆయన. అడిగితే లేదా అయోధ్య నువ్వు తప్పు అర్థం చేసుకో, నా చొక్కా చెమట పడుతుంది అందుకే వెనక్కి లాక్కుని వచ్చింది తప్ప మేము గొడవ రాలని చెప్పాడు. సో ఇట్లాంటి అనేక ఎగ్జాంపుల్స్ చెప్పొచ్చు ఈపీఎస్ నైన్టీ ఫైవ్ సంబంధించి. కనీసం పాలు ప్యాకెట్ కొనుక్కోవడానికి కూడా డబ్బులు సరిపోని పరిస్థితుల్లో, నేను అతిశయోక్తి చెప్పట్లేదు, రాత్రే ఎనిమిదిన్నరకు మా ఇంటికి ఒక కొరియర్ వచ్చింది. కొరియర్ తీసుకోవడానికి వెళ్తే ఓటీపీ అడిగాడు. అంటే మా పాప అడిగి చెప్తానని చెప్పి లోపలికి వెళ్ళే లోపల మీరు అయోధ్యలో ఉన్నారని అడిగాడు. అవునన్నాను. అంటే నేను స్టీల్ ప్లాంట్ ఎంప్లాయ్ అన్నాను. ఆశ్చర్యపోయాను నేను. రాత్రే ఏ ఊరు అన్నాను, పక్క ఊరు చెప్పాడు, పేరు చెప్పాడు, డిపార్ట్మెంట్ చెప్పాడు, చెప్తే బాగుండదు. ఎన్నాళ్ళైంది అయ్యా రిటైర్డ్ అయ్యా అన్నాను. రెండేళ్ళు అయింది అన్నాడు. మీరు రిటైర్ అయ్యా అడిగాడు. నేను ఇంకా అవ్వలేదు, రిటైర్ అవ్వాలి, మూడేళ్ళు సర్వీస్ ఉందని చెప్పా. బాధ అనిపించి లోపల రావే కూర్చుందాం అన్నా. లేదన్నా వెళ్ళిపోతాను అన్నాడు. ఏంటి పరిస్థితి? ఓ స్టీల్ ప్లాంట్ లో పనిచేసి కొరియర్ బాయ్గా రాత్రి వచ్చి డెలివరీ ఇచ్చాడు నాకు. చాలా బాధ అనిపించింది. ఏంటంటే డబ్బులే వచ్చినాయి కొన్ని, రాకపోలేదు, ఏదో జాగా కొనుక్కున్నాను, బాగానే ఉన్నాను స్టీల్ ప్లాంట్ లో పనిచేసి. చివరికి నా పిల్లలు చేసినటువంటి కొన్ని ఇబ్బందుల వల్ల వాళ్ళు చేసి కలిసి రాక అన్ని పోగొట్టుకొని ఈరోజు కొరియర్ బాయ్గా ఇవన్నీ కట్టుకుని నైట్ టైంలో రాత్రి చీకట్లో చలిలో, వరాలు గారు కూడా తెలుసు ఆయన, మీకు తెలుసు, బాగా తెలుసు మీకు ఆయన. ఆ చలిలో కొరియర్ పట్టుకొచ్చి ఇచ్చి ఇవాళ జీవనం సాగిస్తున్నట్టు ఎన్నాళ్ళన్నా ఈ పరిస్థితులు అంటే కాలు చేయండి అని చెప్పి వెళ్తాను తమ్ముడు, పెన్షన్ లేదు కాబట్టి ఈ పరిస్థితి ఉంది అన్నాడు. కాబట్టి ఎంత బాగా
రిటైర్ ఎంప్లాయ్ కాదు, ఉద్యోగం చేస్తున్న ఎంప్లాయ్ స్విగ్గీలో చేస్తున్నాడు.
నేను చెప్పేది నేను చెప్పేది కృష్ణారావు చెప్పింది కూడా చెప్తారు.
మీ రెగ్యులర్ ఎంప్లాయ్
రిటైర్మెంట్ అయిన తర్వాత ఉద్యోగంలో ఉండగా సెటిల్ కాకపోతే అది వేరే విషయం.
ఉద్యోగం చేస్తున్నా.
మీరు చూసుంటారు స్టీల్ ప్లాంట్ లో రిటైర్ గంటల తరబడి చెప్పగలను, మీకన్నా మీకు లాగా చెప్పగలను, మీకు ఓపిక లేక మీరు చెప్తారు. కాకపోతే ఏంటంటే ఒక ఎంప్లాయ్ అడిగాడు, అన్నా నేను పేస్ట్ కట్ చేసి పిల్లలకి పిండుతున్నాను, ఇది చూపించమంటే వీడియో పంపిస్తాను అన్నాడు. ఇదే విషయాన్ని హిందూ ఆయనతో మాట హిందూలో పెద్దగా వచ్చింది, ఆర్టికల్ వచ్చింది, దాంట్లో పేర్లు తప్ప మిగతా ఆయన వచ్చింది దీంట్లో. కాబట్టి ఎంప్లాయీస్ ఇబ్బందులు వేరు, కానీ రిటైర్ అయిపోయిన తర్వాత నాకు క్షేమంగా కూర్చోవాలి, పిల్లల మీద ఆధారపడకూడదు, పబ్లిక్ సెక్టర్ లో పనిచేసాం, గవర్నమెంట్ కంపెనీలో పనిచేసాం అనుకునే పరిస్థితి కూడా లేకుండా చేసి దిక్కుమాల ప్రభుత్వానికి ఏం చేయాలి? మేము పోయాం, పాలకుల దగ్గర పోయాం, అయ్యి బాయ్ మా జీతాలు లేవంటే మీరు వెయిట్ చేయండి అంటారు. ఎనిమిది వేల మందికి హెచ్ఆర్ రాత్రి రాత్రి కట్ చేసి పారేశారు. నలభై ఏళ్ళు వచ్చి హెచ్ఆర్ ఏంటంటే ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ట్రేడ్ యూనియన్ లీడర్ల స్థాయి దాటిపోయి ఢిల్లీకి పోయిందంతా అంతా మోడీ పరిపాలన. ఈ రెండు రోజుల నుంచి సిపిఎం పార్టీ ఎంపీలు పట్టుకుని అపాయింట్మెంట్ ట్రై చేస్తే ఇప్పుడే కన్ఫర్మ్ చేశారు, రేపు పన్నెండు గంటల అపాయింట్మెంట్ రమ్మని చెప్పి ఢిల్లీ steelminister కలవడం కోసం. దేనికి? జీతాల కోసం అండి. స్టీల్ ప్లాంట్ రా మెటీరియల్ ఇవ్వమని చెప్పండి, స్టీల్ ప్లాంట్ సక్రమంగా నడపమని చెప్పండి. ఈ పరిస్థితుల్లో ఢిల్లీకి నైట్ సాయంత్రం బయలుదేరి ఢిల్లీకి పోతా ఉన్నాం. ఒక డెలిగేషన్ వెళ్ళి ఆ మినిస్టర్ని కలిసి ఒత్తిడి తీసుకోవడం కోసం. ఏమైనా మన పోరాటం మనం నిలబడదు తప్ప ఏ పోరాటకైనా నాకు అన్ని రావాలంటే వచ్చే సమస్య లేదు. ఇవాళ తొమ్మిది వేలు కూడా న్యాయమైన తొమ్మిది వేల రూపాయలు కూడా పాలు ప్యాకెట్ కొనాలంటే రెండు వేల రూపాయలు అవుతుంది కనీసం లీటర్ ప్యాకెట్. కాబట్టి ఇవన్నీ నేను మీకు చెప్పదలుచుకుని కాదు కాబట్టి సమయం తక్కువ ఉంది కాబట్టి మీరందరూ చాలా సంతోషంగా అందరూ వచ్చి టెంట్లో కూర్చొని ఈ పెన్షన్ డేని జరుపుతూ పెన్షన్ హక్కుల కోసం పోరాడుతున్నారు. మీతో మేము కూడా కొద్ది రోజులు పోతే జాయిన్ అవుతాం, మీ వెనకాల కూర్చుంటామని చెప్పి తెలియజేస్తూ మీకు స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ సిఐటి తరఫున సంఘీభావం తెలియజేస్తూ సెలవు. Thank you.
Don't forget to like, subscribe and share the videos.